ఉందా?
ఆ.
నన్ను పడేసిండు.
ఓహో, నువ్వు తోలుతావా కారు?
తోస్తా.
ఆ?
తోస్తా.
ఎవరెవరిని ఎక్కించుకుంటావు కారు దగ్గర తోలుతా?
నన్ను.
ఆ.
నేను వస్తావా? వస్తావా?
నేను రానా? ఆ, నన్ను ఎక్కించుకుంటావా? ఇంకా?
మామ బాబాయ్ ఇంకేసుకుంటా.
కేక్ మామని బాబాయ్ని ఎక్కించుకుంటావు.
కాక మామ ఎక్కించుకుంటా.
కక్క మామ కూడా ఎక్కించుకుంటావు.
బాబాయ్ ఎక్కించుకుంటా, బాబాయ్ని.
కా బాబాయ్ని, సాయి బాబాయ్ని.
ఎక్కించుకుంటా.
ఇమానుయేల్ బాబాయ్ని
ఎక్కించుకుంటా.
ఎక్కించుకుంటావు. మరి ఇంకా ఎవరిని ఎక్కించుకుంటావు?
ఆమె ఎక్కించుకున్నా.
ఇంకెవరిని ఎక్కించుకోవా? మా అమ్మ వద్దా? ఈ మా అమ్మ వద్దా?
ఎక్కించుకుంటా.
మీ అమ్మ వద్దా?
అమ్మా చదువుకుంటుంది.
చదువుకుంటుందంట వాళ్ళమ్మ. మీ అమ్మ చదువుకుంటుందా?
మనం వెళ్దాం.
మనం వెళ్దామా? పాప?
పాప పాప వస్తుంది.
పాప వచ్చిద్దా? అందరూ కావాలంట. ఆ?
నచ్చుతుంటా.
ఆ, నువ్వు కూడా వస్తావా? అంతా నువ్వు కూడా రా. ఆ. ఆ? గాలి ఆడతలేదా?
కాకా.
ఆ.
కాట్లా.
కారు ఆడలేదా?
తాతల.
ఉమ్. గాలి ఆడతలేదా? ఆ, గాలి ఆడితే ఫ్యాన్ వేద్దాంలే. వేద్దాం వేద్దాం. ఆ, చెప్పు, ఇంకా చెప్పు, ఇది ఏమైంది చెప్పు.
దాంతా.
ఏమైంది అది ఇంకొకటి?
కోత.
ఆ.
దానికి ఏమైంది?
ఆ?
దానికి రామైంది.
చెప్పు.
దానికి ఊపోయింది.
ఎక్కడ?
ఇక్కడ.
ఆ?
ఇక్కడ దాపోయింది.
పోయిందా? ఎలా?
అంటే.
నీకు పాట పాడటం వచ్చా? ఏసే పాట?
నాకు.
పాడు, వచ్చి నీకు వచ్చు.
నా తాతలా నాకు.
అందుకని.
నా అనుకుంటే అదే తప్పితే పోయింది కన్నా. ఇది తప్పితే పోయింది నానా. తప్పితే పోయింది. దిక్కన పోతున్నది, దిక్కన పోతున్నది, పోతున్నది, పోయింది.
ఎందుకు పోగొట్టావు? ఎందుకు పోగొట్టావు?
అదే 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 పోతుంది తెప్ప చెప్తే పోయింది.
ఇది దానిదే పోయింది. అంటే తీనా తీనా.
ఇది.